సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో టెర్రరిస్టుల దాడిలో మరణించిన మృతులకు సంఘీభావంగా మంచిర్యాల పట్టణంలోని బంద్ నిర్వహించి ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు. బంద్కు మద్దతుగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ తపస్సు, భవన నిర్మాణ సంఘం, హమాలీ సంఘం, painters association, electricians association, BC సమాజ సంఘం, టీఆర్ఎస్, బీజేపీ వివిధ సంఘాల సంఘీభావంగా ఇందులో పాల్గొని ర్యాలీలో పాల్గొని విజయవంతం చేస్తామని తెలపడం జరిగిందని అన్నారు. ఈ సమావేశంలోని ఆర్ఎస్ఎస్ నగర కార్యదర్శి పర్వతాల నర్సయ్య, సహాయ కార్యదర్శి బాపూజీ, హిందూ సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు డేగా రవీందరు, కార్యదర్శి కర్ణకంటి రవీందర్, గాదే సత్యం, తోట తిరుపతి, పడాల రామన్న, శ్రీనివాసు, బోయిని హరికృష్ణ, అమీర్శెట్టి రాజు, కర్రే లచ్చన్న తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే గత 22 తారీఖు మొన్న జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో తీవ్రవాదులు అతి దారుణాతి దారుణంగా హిందువులపై, హిందూ యాత్రికులపై దాడిని ప్రపంచవ్యాప్తంగా కుల మతాలకు అతీతంగా ఖండించినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. దానిలో భాగంగా ఈరోజు హిందూ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో మంచిర్యాల పట్టణంలో రేపు మే 3 తారీఖు బంద్ను ప్రకటించడం, దానిలో భాగంగా ఐబీ నుంచి పెద్ద మొత్తంలో కనీసం ఒక 2000 బైకులతోని ర్యాలీ తీసి ఈ హిందువుల మందం ఏకతాటిపై ఉన్నాం, ప్రతి భారతీయుడు భారతదేశాన్ని, భారత ముద్దు బిడ్డను కాపాడుకునే విధంగా మేము ముందున్నాం, అవసరమైతే మేము ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నామని ఐక్యంగా మనం హిందూ బంధు కావచ్చు రేపు పొద్దుగాల 3 తారీఖు, అదే రోజు పొద్దున 10 గంటలకు ఐబీ నుంచి బైక్ ర్యాలీ కావచ్చు, ఏదైతే హిందూ సంఘాల ఐక్య వేదిక ప్రవేశపెట్టిందో దానికి పూర్తి స్థాయిలో ఒక హిందువుగా, హిందూ సేవా సమితిలో ఉన్న సభ్యుడిగా, అలాగే అన్ని కార్మిక సంఘాలు కావచ్చు, వేరే ఆల్ పార్టీలకు అతీతంగా కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, వివిధ వ్యాపారస్తులు కావచ్చు, అందరు కలిసికట్టుగా మంచిర్యాల పట్టణంలో పూర్తి స్థాయిలో హిందూ సంఘటితంగా మేము ఉన్నామని తెలియజేయడానికి ఏదైతే ముందుకు వచ్చినారో చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ఒక హిందూగా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఒంట్లో వణుకు పుట్టే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. కేంద్రం ఇప్పటికే పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. ప్రతి భారతీయుడు 16-12 ఏళ్ళ వయసు నుంచి దగ్గర దగ్గర 70-80 ఏళ్ళ వయసున్న లచ్చన్న వరకు కూడా పూర్తి స్థాయిలో అవసరం అనుకుంటే ఇప్పుడు నేను బార్డర్ పోతానని ఉత్సాహంతో వచ్చినటువంటి ఈ రక్తం, హిందూ రక్తం ఏదైతుందో మరుగుతున్నది. వాళ్ళు చూస్తే ఒకప్పుడు తీవ్రవాదులు ఈ గడ్డపై వస్తుందంటే దానికి కారణం ఎవడు, మనం ఆలోచించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. హిందూ తీవ్రవాదులనే కాదు, తీవ్రవాదులకు ఆశ్రయం పొందించినటువంటి ప్రతి వ్యక్తి వాడు ఎవడన్నా కానీ వాడిని ఫస్ట్ ముక్కలు ముక్కలుగా నరకాలి. వాడిని నరికితే కానీ ఈ సమాజంలో ఈ హిందూ భారతదేశంలో తీవ్రవాది అంటూ రాడు. వానికి ఆశ్రయం కల్పించినట్టయితే వాడు వచ్చి ఇక్కడ ఉండడు. ఇలా బాంబ్ బ్లాస్టింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ కాల్చడం కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి అంటే మన ఇంట్లోనే ఉండి మన దగ్గరనే మన కంట్లో ఉండి కంట్లో పుచ్చేవాడిని ఎవడైతుండో వాడిని ఏరేయాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఒక్క చెడ్డోడు 99 మందిని నాశనం చేస్తుండు కాబట్టి ఈ 99 మంది కులాల మతాలకు అతీతంగా వాడిని నరికే విధంగా వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలా. మననల్లా మన సిచ్చి పెట్టే విధంగా ఎవడైతే పక్క దేశపోడు మనకు పుల్లలు పెడుతుండో వాడిని పూర్తి స్థాయిలో నాశనం చేసే విధంగా కనుమరుగయ్యే విధంగా అవసరం అనుకుంటే ఓ పావుల దేశం మాలాంటి వాళ్ళు సగం పోయినా పర్లేదు, కానీ హిందూ రాబోయే సమాజాన్ని కాపాడుకునే విధంగా భారతదేశ పౌరునిగా భారతదేశ ప్రభుత్వం కానీ, ఆర్మీ కానీ, ఇంకోటి కానీ, నేవీ కానీ, త్రివిధ దళాలు కానీ ఏది అయినను కూడా పూర్తి స్థాయిలో ఈ మంచిర్యాల పట్టణం నుంచి రావడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేయడానికి ఏదైతే ర్యాలీ పెట్టినరో ముందుగా ఆ ర్యాలీలో ప్రతి పౌరుడు ఇప్పుడే చెప్పినట్టు కుల మతాలకు అతీతంగా వ్యాపారస్తులు కావచ్చు, అందరు కావచ్చు, అలాగే అయ్యప్ప స్వాములు కావచ్చు, ఆంజనేయ స్వామి మాలలు వేసుకున్న అయ్యప్ప సంఘాలు ఏవైతున్నాయో, మన హనుమాన్ సంఘాలు ఏవైతున్నాయో వారు కూడా పూర్తి స్థాయిలో ప్రతి వార్డు 36 వార్డుల్లో ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా ఆ వార్డు నుంచి 100 మంది వచ్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా ఒకవేళ పిలుపు రాకున్నాను కూడా నేను హిందువును, నా హిందువు చనిపోయిండు, వారికి సంఘీభాగం తెలపాల్సిన బాధ్యత నాకున్నది, వాళ్ళ కుటుంబాలకు సంతాపం తెలపాల్సిన బాధ్యత నా పైన ఉన్నదని స్వచ్ఛందంగా రావాల్సిన బాధ్యత ప్రతి హిందువు పైన ఉన్నదని తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చి ఈ అవకాశంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చిన మా హిందూ సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొకసారి ఎవరైతే దుర్మార్గంగా కాల్చబడినో పాపం వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ.
22 తారీఖు నాడు పాకిస్తాన్ ముస్లిం ఉగ్రవాదులు మన సుందరమైన కాశ్మీరంలో మన దానికి టూరిస్టులుగా వచ్చినటువంటి హిందూ బంధువులందరినీ వారు ఇలా మారణ హోమం సృష్టించినారు పాకిస్తాన్ ముస్లిం తీవ్రవాదులు. దానిని ఖండిస్తూ 3వ తారీఖు నాడు మంచిర్యాల పట్టణంలో హిందూ ఐక్య సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీనికి భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు ప్రకటిస్తుందని తెలియజేస్తూ, మన భారతదేశం ప్రపంచ పటంలో ఇలా 5వ స్థానంలో ఉందని అక్కస్తో పాకిస్తాన్ అనే దేశం ఇలా 0 స్థాయిలో ఉందని చెప్పేసి అక్కస్తో వారు ఈ మారణహోమాన్ని సూచించినారు. ఏదైతే అక్కడ ఆ రోజు మారణహోమం సూచించినప్పుడు మమ్మల్ని కూడా చంపేయండి, మా భర్తను చంపేస్తామంటే వెళ్ళి మీ ప్రధానికి చెప్పుకోపో అని చెప్పేసి ఆ తీవ్రవాద నా కొడుకులు మారణహోమం సూచించారు. దానికి వ్యతిరేకంగా హిందూ సంఘాల ఐక్య వేదిక రోజు 3 తారీఖు రోజు ప్రతి హిందూ బంధువులందరూ, వ్యాపారవేత్తలు, హమాలీలు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు వచ్చి మన హిందుత్వం అంటే ఏందని చాటి చెప్పాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
22 తేదీన కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక మే 3 తారీఖు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్కు బీసీ సమాజ్ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నది. అదేవిధంగా భారతీయులైనటువంటి ప్రతి ఒక్కరూ, హిందువులైనటువంటి ప్రతి ఒక్కరూ ఈ బంద్లో పాల్గొని బంద్ను విజయవంతం చేయాలి. మంచిర్యాల నగరం లోపల స్వచ్ఛందంగా వ్యాపారస్తులు అందరూ కూడా బంద్లో పాల్గొనాలి. వివిధ కార్మిక సంఘాలు, అసంఘటిత కార్మికులు అందరూ కూడా ఈ బంద్ లోపల పాల్గొని ఏదైతే ఐబీ నుంచి జరుగుతున్నటువంటి ఆ రోజు బైక్ ర్యాలీ ఏదైతే ఉందో ఆ బైక్ ర్యాలీలో మనమందరం పాల్గొని మన శక్తిని ప్రదర్శిద్దాం. హిందువులు అందరూ కూడా సంఘటితంగా ఉన్నారని, హిందువులు అందరూ సంఘటితమైతే ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి మంచిర్యాలలో మన శక్తి ప్రదర్శన చూపించాల్సినటువంటి అవసరం ఉంది. కావున ఆ రోజు యువకులు, విద్యార్థులు అందరూ కూడా ఎవరైతే హిందువులు అందరూ ఉన్నారో ఈ మంచిర్యాలలో ఒక్కసారి దిక్కులు దిక్కటిలే విధంగా మన శక్తి ప్రదర్శన చూపిద్దాం, బంద్ను విజయవంతం చేద్దాం. ఆ రోజు తలపెట్టినటువంటి బంద్ లోపల అందరం పాల్గొని బంద్ను విజయవంతం చేద్దాం, ర్యాలీని విజయవంతం చేద్దాం. ఈ యొక్క బంద్కు బీసీ సమాజ్ అన్ని కుల సంఘాలను కలుపుకొని సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తాము. జై శ్రీరామ్.
జరిగిన దాడి ఘటనను గుర్తు చేసుకుంటూ ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేసిన మా హిందూ సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవన నిర్మాణ అసంఘటిత కార్మికులు అందరూ ముక్తకంఠంతో ఏకమై మన మంచిర్యాల పట్టణంలో 3 తారీఖు నాడు బంద్కు సంపూర్ణ మద్దతు తెలపడం జరుగుతుంది. ర్యాలీలో పాల్గొని అందరం హిందువులం కలిసికట్టుగా ఉండి ఈ సమస్యను ఎదుర్కోవడానికి మా మంచిర్యాల పట్టణ ప్రజలందరూ ఐక్యంగా ఉండి పోరాడతారని ఈ సంఘ కార్మికుల తరపున హామీ ఇస్తున్నాను.